ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా సహాయక కార్యదర్శి చందు ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై ప్రభుత్వ పాఠశాల బాలబాలికలచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ rally one town police station నుంచి పట్టణ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి అక్కడ మానవహారం చేపట్టారు. విద్యార్థులచే నషాముక్తి భారత్ అభియాన్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా సహాయ కార్యదర్శి చందు మాట్లాడుతూ యువత గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు బానిసైపోతోందని, విద్యార్థి దశ నుండే ఈ వ్యసనాలకు అలవాటు పడడంతో వారి జీవితాలు నాశనమవుతున్నాయని పేర్కొన్నారు. దేశంలో మాదక ద్రవ్యాల వినియోగదారుల సంఖ్య 6 కోట్లకు పైగా ఉందని, ఇందులో 10 నుండి 17 ఏళ్ల వయసు వారే అధికంగా ఉన్నారని చెప్పారు. ప్రజల భాగస్వామ్యంతో మాత్రమే ఈ రుగ్మతలను నివారించగలమన్న ఆలోచనతో ఈ అవగాహన ర్యాలీను నిర్వహించినట్లు చెప్పారు.
కోగిలి మునిచందు, ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ కార్యక్రమం అయితే జరగడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాదక ద్రవ్యాలపైన అవగాహన కలిగే విధంగా ఈరోజు ర్యాలీ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే విద్యార్థులు, యువకులు మత్తుకు బానిసయ్యి వాళ్ళ తల్లిదండ్రులు సైతం పట్టించుకోని పరిస్థితికి ఈరోజు లోటు పడుతూ ఉన్నారు. వీటిని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రతి చోట కూడా ఈ మత్తు పదార్థానికి బానిసైన వాళ్ళకి రీహాబిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేయాలా, వాళ్ళకి ఈ మత్తు బానిసత్వం వల్ల ఎటువంటివి వాళ్ళు కోల్పోతున్నారో వాళ్ళకి తెలియజేయాలా. అదేవిధంగా ఈరోజు మనం ముఖ్యంగా చేయడానికి కారణం ఏమంటే విద్యార్థుల దశ నుంచే వీళ్ళకి ఈ మత్తు మీద అవగాహన అనేది తెలియజేయాలా. ఎందుకంటే చిన్న విద్యార్థి అప్పుడే వీళ్ళకి తెలియజేస్తే పెద్ద యువతకి వచ్చే స్థాయిలోకి ఈ మత్తుని వల్ల నష్టపోయే విద్యార్థులు ఎంతమంది ఉంటారో వాళ్ళకి కూడా అవగాహన అనేది ఏర్పడుతుంది. కాబట్టి దీనికి పోలీసు వాళ్ళ సహాయ సహకారాలు కూడా చాలా ముఖ్యము. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఉందో కుటుంబ ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకురావాలా, ఈ రీహాబిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేయాలా. దీనికి ఏఐఎస్ఎఫ్గా మేము మద్దతు తెలుపుతూ ఈరోజు ర్యాలీ కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ పోలీస్ వారు ఎవరైతే ఉన్నారో ప్రతి కాలేజీకి కూడా, ప్రతి స్కూల్ లెవెల్లో కూడా వెళ్ళి విద్యార్థులకు ఈ మత్తు పదార్థం వల్ల జరిగేటువంటి నష్టాలు ఏవైతే ఉంటాయో వాటిని తెలియజేస్తేనే విద్యార్థుల్లో అవగాహన కలుగుతుందని చెప్పి మేము అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాము.